హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. బియ్యం లేకోకుండా టేస్టీ టేస్టీ దోశ వేసుకున్నాము ఈరోజు. పెసరపప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు మూడు పప్పులు కలిపి క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఈ మూడు పప్పులు కలిపి ఒక గిన్నెలోకి పోసేసుకున్నాము. ఇప్పుడు అన్నీ కలిపి ఒక గిన్నెలో పోసేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ నీట్గా శుభ్రంగా కడిగి రెండు గంటల సేపు నానబెట్టుకున్నాము, పక్కన పెట్టేసుకున్నాము. ఇవన్నీ ముక్కలుగా తరుక్కొని క్యారెట్ కానీ చిన్నగా తురుముకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇది తర తురుముకోకపోతే ముక్కలు ముక్కలు ఉంటే దోశలో మసంగా రాదు కాబట్టి ఇప్పుడు ఈ నాన్నాయి కదా, రెండు గంటల తర్వాత బ్యాళ్ళన్నీ పప్పులన్నీ ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ముందుగా అన్ని ముక్కలుగా చేసి పెట్టుకున్నాం కదా, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. నేనైతే అల్లం వేయలేదు, ఉప్పు, వంట సోడా తగినంత. ఇప్పుడు తగినన్ని నీళ్ళు కానీ వేసేసుకొని జోరుగా కొద్దిగా చాలా గట్టిగా లేకోకుండా దోశపిండి లాగా వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసి ఇందులో కొద్దిగా నూనె వేసేసి దోశ దోశలాగా వేసేసుకున్నాము. ఇప్పుడు రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకున్నాము. నీట్గా రెండు పక్కన కాల్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పిల్లలకి టయానికి ఇప్పుడు పొద్దున్నే కాలేజీకి పోయినా స్కూల్కి పోయినా వచ్చేళ్ళకి ఏం తినాలంటారు, ఇట్లాంటి వెరైటీగా చేసి పెట్టుకుంటే మన పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో నేనైతే కాంబినేషను అల్లం చట్నీ, పప్పు, క్యాబేజీ తాలింపు. చాలా చాలా సూపర్ టేస్ట్ అండి, మీరు కానీ ట్రై చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది ఈ దోశ అయితే. అయినా మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.